నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్కులు, జ్యోతిష్యరత్న, జ్యోతిష్య సామ్రాట్ బిరుదాంకితులు చింతా రుక్మాంగదరావు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
మనం పంచాంగాలు గనక చూస్తే, లేకపోతే పంచాంగానికి సంబంధించిన వీడియోలు గనక వింటూ ఉంటే ఖచ్చితంగా కరణం అనే మాట వింటూ ఉంటాం. 11 కరణాలు ఉన్నాయి. ఎవరు పుట్టినా ఒకే నక్షత్రంలో పుట్టినట్టు, ఒకే లగ్నంలో పుట్టినట్టు అదే కరణంలో, ఆ కరణంలో కూడా పుడతారు. ఈ కరణం అనేది ఎవరి జన్మజాతకంలోనైనా ఇంపాక్ట్ ని చూపిస్తుందా? కరణం గురించి తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా? మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి.
కరణము అనేది చాలా చాలా ముఖ్యమైనది. కరణం తప్పితే మరణం అని తంత్ర జ్యోతిషం చెప్తుంది. ఎందుకంటే జాతకంలో ఎన్ని అవయోగాలున్నా, ఏలినాటి శని కాలసర్ప దోషం లాంటి దోషాలున్నా, లేదు గ్రహాలు ఎన్ని నీచబడున్నా, లేదు అసలు పూర్తిగా 100% బాగాలేదన్నా కాపాడే ఏకైక దేవత కరణదేవత.
కరణ దేవత అనాలా?
అవును, కరణదేవత. 11 కరణాలు ఉంటాయి.
అవును.
భవకరణం, బాలవకరణం, కౌలవకరణం, తైతులకరణం,
కింస్తుఘ్న కరణం, భద్రకరణం,
భద్రకరణం, వణిజకరణం, గరిజకరణం, శకునికరణం, నాగమకరణం, కింస్తుగ్నం కరణం, చతుష్పాదం, ఇవి కరణాలు.
చతుష్పాదకరణం. అవును
ఈ కరణాలు ఏదో కరణంలో పుడతారు.
అవును
ఆ కరణానికి, ప్రతి కరణానికి ఒక దేవత, ఒక గ్రహము, ఒక జీవి ఉంటాయి. ఒక దేవత, ఒక గ్రహము, ఒక జీవి. ఉదాహరణకు ఇప్పుడు నేను దీని కరణం చెప్పేదానికి ముందు ఇంకొక వివరం చెప్పాలి. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము కలిస్తే పంచాంగం.
అవును.
తిథి మన విధిని తెలియజేస్తుంది. విధి అంటే తల రాతను తెలియజేస్తుంది.
ఏ తిథిలో పుట్టారు అనే దాన్ని బట్టి వాడి విధి ఏమిటి అనేది తెలుస్తుంది.
విధి తెలిసిపోతుంది. ఆ తిథికి 2 రాసులు శూన్యమవుతాయి. ప్రతి తిథికి 2 రాసులు శూన్యమవుతాయి. శూన్యం అంటే ఇంగ్లీష్లో 0, తెలుగులో శూన్యం, గుడ్డి సున్నా, 2 రాసులు. దాన్ని తిథి శూన్యము అంటారు.
తిథి శూన్య నక్షత్రాలు అని కూడా వింటూ ఉంటాం.
సప్తమ స్థానం తిథి శూన్యంలో పడితే వాడికి పెండ్లాం లేదు అని. కొంతమంది లైఫ్ టైం పెండ్లాం లేకుండా చనిపోతారు, బ్రహ్మచారులు అయిపోతారు, భార్య లేదు. పంచమ స్థానం శూన్యమైతే పిల్లలు లేరు. భాగ్యస్థానము శూన్యమైతే తండ్రి లేదు, చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. చతుర్థ స్థానం శూన్యమైతే తల్లి చిన్నప్పుడే చనిపోయింది.
తిథి శూన్యం. జ్యోతిషం చెప్పేది, నేను చెప్పే మాట కాదు ఇది. అది తిథి విధిని తెలియజేస్తుంది. అదే విధి. ఎవరితో విధి ఏంటి ఈ తిథిని చూసే తెలుస్తుంది. వారము, ఏ వారం పుట్టాడు? ఆదివారం. సూర్యుడు ఎక్కడున్నాడు? వారాధిపతి సూర్యుడు కదా. శనివారం, శని ఎక్కడున్నాడు? ఆ శని తిథి వారం నక్షత్రం యోగం కరణం కలిసి పంచాంగం 5 అంగములు.
దాన్ని కూడా కన్సిడర్ చేస్తాం.
5 అంగంలో వారం వారాధిపతి చూసుకోవాలి కదా. వారమైంది. తిథి వారం నక్షత్రము, ఏ నక్షత్రం మనము అర్చన చేసుకోవాలంటే నక్షత్రం చెప్తాం. ఆ నక్షత్రాధిపతి ఎక్కడున్నాడు? పడుకున్నాడా? ఫ్రెండ్స్తో కలిసి భోజనం చేస్తున్నాడా? బంధువుల ఇంట్లో ఉన్నాడా? జాగింగ్ చేస్తున్నాడా? లేదు పరిశోధన చేస్తున్నాడా?
ఏమిటి జాగింగ్ అవి కూడా చేస్తూ ఉంటారు.
ప్రతి ఒక్కటి కర్మే.
<laughs>
ఆ నక్షత్రాధిపతి ఎంత కంఫర్ట్లో ఉన్నాడు? బాల్య దశ, కౌమార దశ, వృద్ధాప్యము, మరణస్థితి, మృతస్థితి, ఇన్ని ఉంటాయి స్థితులు.
Right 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 right.
గ్రహం ఏ కంఫర్ట్లో చూడాలి. నక్షత్రమైంది. యోగము 27 యోగాలు ఉన్నాయి. విష్కంభ యోగంతో స్టార్ట్ అయ్యి 27 యోగాలు ఉన్నాయి. 27 నక్షత్రాలకు ఒక యోగానికి ఒక యోగి ఒక అవయోగి ఉంటారు. ఏ యోగంలో పుడితే ఇప్పుడు వ్యాధిపాదం నామయోగం అని ఉంది ఒకటి. ఆ నామయోగం పేరే వ్యాధిపాదం. ఆ వ్యాధిపాద నామయోగంలో ఉన్నట్టు అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆమె వచ్చి కాలబెట్టిందంటే ఏమవుతుంది? ఆమె పేరే వ్యాధిపాదం,
వ్యాధులతో.
రోగంతో ఉన్న పాదం అని అర్థం. ఆ పాదంలో ఉన్న ఆ వ్యాధిపాద నామయోగంలో ఉన్నటువంటి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ పెళ్లి చేసుకుంటే వాడు అడుగు పెట్టాడు అన్న ఐరన్ లెగ్ అంటారు.
<laughs>
ఇంకా చాలదా? ఇంకా జాతకం అంతా అవసరమా?
రైట్.
కాబట్టి యోగం చూస్తాం. యోగం తర్వాత తిథి వారం నక్షత్రం యోగమైంది, కరణం.
కరణం
ఇవన్నీ బాగాలేకపోయినా కరణదేవత కూడా అన్ని రెడీ చేస్తుంది, కరెక్షన్ ఇస్తుంది.
అంత పవర్ఫుల్ కరణం.
సముద్రంలో ఉంటే కూడా షిప్ వేసుకుని వస్తుంది కరణదేవత. అందుకే కరణం తప్పితే మనం, కరణము అనేటువంటి దేవత గాలి వాహనంగా ఉంటుంది. పంచభూతాల్లో గాలి యొక్క వాహనంతో కరణదేవత ఉంటుంది. గాలిని యాక్టివేట్ చేస్తే కరణం బలపడిపోతుంది. అంటే గుడికి వెళ్ళి కరణదేవత ఆలయానికి వెళ్ళి అగరవత్తులు వెలిగించవచ్చు, గాలి యాక్టివేట్ అవుతుంది. ఓ గంట గిఫ్ట్గా ఇవ్వచ్చు, గాలి యాక్టివేట్ అవుతుంది. ఓ పాట,
కరణదేవత కంటే కరణదేవత అంటే ఎక్కడ ఉంటుంది?
ఆలయాలు ఉన్నాయి కదా, నేను చెప్తాను ఇప్పుడు మీకు.
<laughs> బ్యూటిఫుల్. అయితే ఎవరెవరి కరణానికి సంబంధించిన అక్కడికి వెళ్ళాల్సి ఉంటుందా జనరల్ గానేనా?
అంతే, జనరల్ లేదు, ఎవరి కరణదేవత వాళ్ళకి వెళ్ళాల్సింది అంతే.
ఓకే.
ఆలయంలో పాటలు పాడచ్చు, గాలి యాక్టివేట్ అవుతుంది. ఒక స్పీకర్ కొనివ్వచ్చు, గాలి యాక్టివేట్ అవుతుంది.
గాలి యాక్టివేట్, ఎయిర్ ఎలిమెంట్ యాక్టివేట్ అవ్వడం ఇంపార్టెంట్.
పుష్పాలు సమర్పించవచ్చు, గాలిని యాక్టివేట్ చైతన్యం చేయడమే.
ఓకే,
కర్పూరం వెలిగించవచ్చు. అందుకే సువాసనతో కూడుకున్నవే ఆలయంలో ఉంటాయి.
అవును.
ప్రతి మాట గాలి యాక్టివేట్ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ భవకరణం మొట్టమొదటి కరణము.
మొదటి
ఈ భవకరణానికి నరసింహస్వామి కరణదేవత.
ఓ ఓకే.
కరణదేవత నరసింహస్వామి.
సో భవకరణంలో పుట్టిన వాళ్ళు నరసింహస్వామి ఆలయానికి వెళ్ళటం, కరణదేవతను యాక్టివేట్ చేయడం జరుగుతుంది.
పురుష నక్షత్రంలో ఉంటే నరసింహస్వామి ఒక్క నరసింహస్వామి మాత్రం ఆలయానికి వెళ్ళాలి. స్త్రీ నక్షత్రంలో కానీ భవకరణం పుట్టి వాళ్ళని భవకరణంలో పుడితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. నక్షత్రాలు స్త్రీ పురుష నక్షత్రాలు ఉన్నాయి కదా,
ఉన్నాయి. నపుంసక నక్షత్రాలు కూడా ఉన్నాయి.
కాబట్టి ఇక్కడ భవకరణంలో పుట్టి స్త్రీ పురుషత్వంలో వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి, అమ్మవారితో పాటు ఉన్నటువంటి ఆలయానికి స్త్రీ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు, లేదు పురుష నక్షత్రంలో ఉన్నప్పుడు నరసింహస్వామి మాత్రమే ఉన్నటువంటి వారు. ఇక్కడ కూడా అది కూడా మనం చెప్పించాలి.
అది కూడా తెలుసుకోవాలి.
జంతువు సింహము, గ్రహము కుజుడు. కాబట్టి వీళ్ళు రియల్ ఎస్టేట్ చేయొచ్చు, మెడికల్ ప్రాక్టీస్ చేయొచ్చు, మెడికల్ షాప్ పెట్టుకోవచ్చు, police, army, security, martial arts నేర్చుకోవడము, బౌన్సర్స్గా ఉండడము, కరాటే నేర్పించడము, మార్షల్
కుజ రిలేటెడ్ ఇవన్నీ
చేస్తూ నరసింహస్వామిని ఆరాధిస్తే చాలు,
లైఫ్లో.
అన్నీ సక్సెస్సే.
రైట్.
ఏలినాటి కూడా డబ్బు వస్తుంది.
రైట్.
కరణదేవతను పట్టుకున్నాం మేడ, ఆ కారకత్వాలను మనం వ్యాపారం పెట్టుకున్నాము.
మరి మా కరణం ఏంటో తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనం కుండ్లీ వేసుకోవాలి.
ఏకపోతే మనకి ఖచ్చితంగా కుండలు వేస్తే యోగమేది కరణమేది, వాళ్ళ యొక్క ఐదు అంగములు ఎలా ఉన్నాయో చూడొచ్చు.
మీరు కుండ్లీ వేసినప్పుడు అన్ని నోట్ చేసి చెప్తారా?
కంపల్సరీ చేయకపోతే మనం డబ్బులు ఎందుకు తీసుకునేది వాళ్ళకి, తప్పు కదా.
<laughs> అవును.
కాబట్టి నరసింహస్వామిని ఆరాధిస్తే భవకరణం వాళ్ళకి యాక్టివేషన్. జూకు వెళ్తే సింహం ఉన్న చోట ఎక్కువసేపు ఉండాలి, కరణ జంతువు కదా. సింహానికి ఒకరోజు ఫుడ్కి వీళ్ళు డొనేట్ చేయొచ్చు.
డొనేట్ చేయొచ్చు.
నరసింహ, సింహాచలం ఇటువంటి పేర్లు ఉన్న వాళ్ళతో హ్యాపీగా షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు.
ఓకే.
నరసింహ జయంతి, నరసింహస్వామి యొక్క లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము వినడము, ఆ కరణదేవత యొక్క ఫోటో వాల్ పేపర్గా పెట్టుకోవడము, దీనిలో నరసింహ అనడము, తుమ్మిన నరసింహ అనడము,
ఓ
ఏం చేసినా నరసింహ అనడము.
కరణ యాక్టివేట్ అవుతుంది.
ఒక పెద్ద సింహం యొక్క ఫోటోని హాల్లో పెట్టుకోవచ్చు. కరణ జంతువు కదా.
భవకరణం వాళ్ళు.
నేనేం చేసిన లైన్లా చేస్తాను, వాళ్ళు కూడా 10 మందికి ఉపయోగపడతారు. సింహం ఎలాగైతే ఇతర జంతువులకు ఉపయోగపడుతుంది, ఆ క్వాలిటీస్ ఆటోమేటిక్గా ఉంటాయి. సింహం క్వాలిటీస్ వాళ్ళకు ఉంటాయి. ఈ భవకరణంలో పుట్టిన వాళ్ళకు జుట్టు బాగా ఫుల్గా కొంతమందికి ఉంటుంది జుట్టు,
ఉంగరాల జుట్టుతో బాగుంటుంది. అవును. <chuckles>
ఉంటేనే వాడు హెయిర్ బాగుంటుంది, జుట్టు ఉంటే సూపర్గా ఉంటా అంటుంటారు. వాళ్ళు భవకరణంలో పుట్టింటారు. కొంతమంది గోలు బాగా పొడుగు పెంచుతూ ఉంటారు, వాటికంతా చూపిస్తుంటారు జమ్మని, భలే అందంగా ఉంటాయి పెంచితే, సింహానికి ఉన్నట్టే ఉంటాయి. ఆ స్వభావాలు ఆటోమేటిక్గా వస్తాయి, చూడొచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా ఉంటుంది.
రాజసం ఉంటుందని అనుకోవచ్చు. రైట్.
వాళ్ళు తగ్గరు, ఇంకొకరిని సహాయం అడగరు. నాకేం నేను సహాయం చేసి నేనేం అడిగేది, లేకపోతే కాబట్టి ఇట్లే ఉంటాను అంటారు. క్వాలిటీస్ తగ్గవు. ఇంకొకరికి ఉపయోగపడి అయితే వాళ్ళని పొగడతా ఉంటే ఏమైనా చేస్తారు.
<chuckles> రైట్.
వాళ్ళ వీక్నెస్ ఇది. భవకరణం వాళ్ళ వీక్నెస్ పొగడతా ఉంటే చాలు, 100 సార్లు ప్రాణమిస్తారు.
భజన. రైట్.
అది గొప్ప విషయం. ఇది భవకరణం. ఇంకా చెప్తే చాలా ఉంది,
మనం కరణం కరణం సపరేట్ సపరేట్గా చెప్పుకోవచ్చా అండి?
చెప్పుకోవచ్చు.
చెప్పచ్చా? ఒకవేళ మాకు తెలుసండి, మేము మా కరణం ఏమిటో మాకు తెలుసు అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. భవకరణం గురించి అంటే అందుకేనే అంటున్నా 11 వీడియోలు చేయొచ్చు.
ఇది 11 వీడియోలు చేయొచ్చు, చాలా ఉంది. ఒక కరణం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు వినడానికి చెవులు అదృష్టం చేసుకున్నట్టే.
డెఫినెట్లీ సబ్జెక్ట్ గురించి తెలుసుకోవటం.
దేవతారాధన ఇది. జీవితానికి ఆయనే ఇంకా దిక్సూచి. నేను ఉన్నా నీకెవరు, నీ వెనకలు ఎవరు పరారు అంతే. ఏలినాటి శని ఏలినాటి శని దాని చుట్టూ ఎందుకు గుంజులు పెట్టుకుంటారు?
కుజదోషము ఏల్నాటి శని, కుజదోషము ఏల్నాటి శని, లేకపోతే కాలసర్పదోషం.
ఏది కూడా ఇంత పెద్ద విషయంగా తంత్ర జ్యోతిషంలో పరిహారాలు తీసుకుంటే అవన్నీ చిన్నవే. మనం చూసే దృక్పథం చూస్తే ప్రపంచపటం చాలా చిన్నది, లేదంటే మన ఊరే పెద్దది. కాబట్టి ఇక్కడ దోషాలకి మనము వాటిని ఎక్కువగా చాంటింగ్ చేయాల్సిన లేకుండా వాటిని తరిమి కొట్టచ్చు,
రైట్. భవకరణం, కరణాలు అనేవి ఎంత ఇంపాక్ట్ని చూపిస్తాయి అనేది ఇప్పటిదాకా అయితే ఎప్పుడు విననటువంటి ఒక సబ్జెక్ట్. మరి కరణమే కాదు, యోగం కూడా చూపిస్తుందా?
ఖచ్చితంగా చూపిస్తుంది.
అయితే యోగానికి సంబంధించి 27 యోగాలు, వాటికి సంబంధించి సపరేట్ సిరీస్ లాగా మనం ప్లాన్ చేసుకోవచ్చు సార్, డెఫినెట్గా యూజ్ అవుతుంది. అయితే ఈ వీడియోలో భవకరణం గురించి వచ్చేసింది, ఇంకేమైనా తెలుసుకోవాలా సార్ భవకరణం గురించి?
భవకరణ గురించి వాళ్ళకి కరణదేవత, జంతువు, గ్రహము చెప్పేసాను. గ్రహకారకత్వ వ్యాపారాలు చేసుకోవచ్చు. తత్సంబంధమైనటువంటి జంతువు యొక్క ప్రేమలోకి వెళ్ళవచ్చు, దాన్ని ఆరాధించవచ్చు, ఫేవరెట్ అనిమల్ పెట్టుకోవచ్చు. అటువంటి పేరున్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు. దేవత నరసింహస్వామి.
రైట్.
స్త్రీ నక్షత్రంలో పుడితే పురుష నక్షత్రం.
లక్ష్మీ నరసింహస్వామి అంతేనా? రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి నెక్స్ట్ సెకండ్ కరణం ఏంటండి?
రెండవ కరణము భవకరణం, బాలవకరణం.
బాలవకరణం. బాలవకరణం నెక్స్ట్ వీడియోలో బాలవకరణం గురించి మాట్లాడుకుందాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఇది డెఫినెట్గా హెల్ప్ అవుతుంది మన వాళ్ళకి. సబ్జెక్ట్ మనం తెలుసుకుంటేనే మన సమస్యల నుంచి ఎలా బయటపడతామనే మార్గం కూడా మనకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా తెలుసుకోండి. రైట్ సార్, ఇంతటి అమూల్యమైనటువంటి సబ్జెక్ట్ని ప్రేక్షకులకి అందిస్తున్నారు. మరొక్కసారి మీకు